మరి ఈరోజు అనంతపురం నగరపాలక సంస్థలో జరుగుతున్నటువంటి అక్రమాలైతేనేమి, అవినీతి అయితేనేమి ప్రతి ఒక్కరికి తెలుసు. గతంలో స్టాండింగ్ మన కౌన్సిల్ మీటింగ్లోనే మేయరు, డిప్యూటీ మేయర్లు వీళ్ళందరూ చాలాసార్లు గొడవ పన్నారు. అంటే మీరు ఎంతసేపు మీ విషయాలు గొడవ పడడం తప్ప అనంతపురం నగరంలో ఏం అభివృద్ధి చేస్తున్నారని ఒకసారి ఆలోచించినారా? ఈరోజు పదహారు రోజుల నుండి మంచినీళ్ళు అనేది అసలు ఎక్కడే కానీ రావడం లేదు. అంటే మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి ఇడుస్తున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే నీళ్లు కావాలంటే ఎవరికి ఫోన్ చెయ్యాలా? ట్యాప్ ఇన్స్పెక్టర్కి చేస్తే ఆయనకి వర్క్ ఇన్స్పెక్టర్ చేయండి అంటున్నారు. ఈ వర్క్ ఇన్స్పెక్టర్ చేస్తే మా పరిధిలో లేదు, మేయర్కి తెలియాలా అంటారు. మేయర్ ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నావు, కళ్ళు మూసుకున్నావా? నువ్వు నీళ్లు రాకోకుండా ఉంటే కనీసం నీ బాధ్యత కదా మేయర్గా. ట్యాంకర్లను పంపించి ఈ సమస్యను నీ కొంతవరకు నివారించేందుకు కూడా నీకు ఆ స్థాయి కాదా నీదని చెప్పేసి మేము అడుగుతున్నాము. గతంలో ప్రభాకర్ చౌదరి అన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం హయాంలో ఒక్క రోజు కూడా నీళ్లు రాకోకుండా ఉండే పరిస్థితే లేదు. ఎందుకంటే ఆ రోజు మేము వైఎస్ఆర్లో ఉన్నప్పటికీ కూడా పలానా రోజు నీళ్లు రాలేదంటే అక్కడ ఉన్నటువంటి మేయర్ అయితేనేమి, డిప్యూటీ మేయర్లు అయితేనేమి ట్యాంకర్ల ద్వారా వాళ్లకు మొత్తము అనంతపురం నగరంలో అందుబాటులో ఉంచేవాళ్ళు. ఏ రోజైతే నీళ్లు, అది కూడా నీళ్లు ఎప్పుడు రాకోకుండా ఉండేటివి, పైప్ అక్కడ పోయి ఫిల్టర్లు ఏమన్నా క్లీన్ చేసినప్పుడు లేదా ఏదన్నా అనివార్య కారణాల చేత ఎక్కడైనా పైప్ లైన్లు పగిలిపోతే అప్పుడు నీళ్లు రాకుండా ఇబ్బంది పడిన పరిస్థితులు తప్ప ఈ రోజు వరకు ఏ ఇప్పటి నుండి తొమ్మిదేళ్ళు అయింది నగరపాలక, ఇంతకుముందు రాగే పరిశ్రమ ఉన్నప్పుడు గతంలో మళ్ళీ మేరగా ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడే కానీ ఏర్పడలేదు, మేము చూసినాం మా కళ్ళతో. మరి ఈరోజు ఏం నిద్రపోతున్నారా మీరు? అనంత వెంకట్రామరెడ్డి గారు మీరు చెప్తున్నారు కదా, నేను అభివృద్ధి చేశాను, నేను అది బ్రిడ్జి తెచ్చాను, ఇది చేశాను అని చెప్పారు. మళ్ళీ నీళ్లు రాకపోతే కనీస అవసరాలు కదా ఇవి. కరెంటు నీళ్ళు అనేది ప్రతి ఒక్కరికి అవసరమైన నిత్యావసర వస్తువు ఇది. అది కూడా నువ్వు అందించలేకున్నప్పుడు నువ్వు ఏం అభివృద్ధి చేసినావు? నేను రోడ్డు వేసినా కాలువ చేస్తే కాదు కదా అభివృద్ధి. కాబట్టి ఈరోజు ఏం చెప్తున్నాము, మీరు రేపటి నుండి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నీళ్ళు అందే విధంగా అనంతపురం నగరంలో ఖచ్చితంగా రావాల నీళ్ళు, అంటే ప్రతి ఒక్కరికి సఫిషియెంట్గా రావాల నీళ్ళు. ఆ రకంగా మీరు నీళ్ళు అందించలేని పక్షములో మేము మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, పార్టీ శ్రేణులు అంతా కలిసి నగరపాలక సంస్థని ముట్టడిస్తాము. ఇందుకు మీరు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మేము మీకు తెలియజేస్తున్నాము. ఇంకొక విషయము, గతంలో ప్రభాకర్ చౌదరి అన్న ఎన్ని కార్యక్రమాలు చేశారు, పార్కులు అయితేనేమి, శిల్పారామం అయితేనేమి, పీస్ మెమోరియల్ అయితేనేమి, కమ్యూనిటీ హాల్స్ అయితేనేమి ఎన్నో చేసి ఆయన ఒక మార్క్ వేసుకున్నాడు. మహిళలకు ఉపాధి లేకున్నప్పుడు కుట్టు మిషన్ల ద్వారా వాళ్లకు ట్రైనింగ్లు ఇప్పించి కుట్టు మిషన్లను ఏర్పాటు చేశారు. మళ్ళీ ఇదంతా ఆయన చేసిన ఘనత, ఆయన చేసిన అభివృద్ధి. మళ్ళీ ఈరోజు మీరేమంటున్నారు, ఏ ఒక్కరికైనా ఏ ఉపాధి అయినా మీరు కల్పించగలిగినారా? ఇంకొక విషయానికి వస్తే ఈ రేపటి నుండి ప్రభాకర్ చౌదరి అన్న గారు ఉదయం ఏడు గంటలకే డివిజన్లలో పర్యటిస్తారు. ఎందుకంటే ఈరోజు మరువు కొమ్మ కా మరువు కొమ్మ ప్రాంతాలలో అక్కడ ఉన్నటువంటి మురికి కాలువ పక్కన ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే వాళ్ళకి ఎటువంటి ఆరోగ్యం సరిగ్గా లేకుండా వాళ్ళు పడే ఇబ్బందులను చూసి అన్న సవాల్ ఇసిరారు. ఏమని, మీరు నేను గతంలో టెండర్ పద్దెనిమిది లక్ష పద్దెనిమిది కోట్లకు టెండర్ పిలిస్తే మీరు దాన్ని పూర్తి చెయ్యలేదు, ఎందుకు చెయ్యలేదు, మళ్ళీ మీరు రీటెండర్ ఎందుకు పిలిపించినారు, దానికోసం నేను ప్రజాక్షేత్రంలో వస్తాను, మళ్ళీ మీరు వస్తారా, సవాళ్ళు నేను విసిరానని సవాలు విసిరారన్నా మీ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గరికి మీ సమస్యలు తెలుసుకోవడానికి, మీరు పడుతున్న బాధలను తెలుసుకోవడానికి మాత్రమే ఆయన వస్తున్నాడు. మేము గతంలో ఏం అభివృద్ధి చేశామో కూడా మీకు తెలుసు. మీరు ప్రతి ఒక్కరూ ప్రజలు తెలుసుకోవాల్సింది ఒక్క విషయం అమ్మ, ఏమంటే గతంలో ఏం ఎట్లా ఉంది పాలన, ఇప్పుడు ఎట్లా ఉంది పాలన, ఈరోజు పరిస్థితి ఎట్లుంది అనే దానికోసము మీ మీ దగ్గరకు వస్తున్నాడు అన్నను. అందరూ పెద్ద ఎత్తున అనంతపురం నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలి తరలి వచ్చి అన్నను ఆశీర్వదించి ఆదరిస్తారని చెప్పేసి మేము మా తెలుగు మహిళల తరఫున మీ అందరినీ కోరుకుంటున్నాము. ఏమన్నా తప్పు?